అదేం చేస్తారు ఇప్పుడు డిగ్రీ ఇంటర్మీడియట్ ఆ పిల్ల కావాలి. చిన్న పిల్ల.
ఈ నరసన్నపేట పరిధిలో ఉన్న ఇది మార్చురీ చూడండి, ఇది ఎలాగుంది. మా మదర్ గారు చనిపోయారు. చనిపోతే చూడండి ఆ చీకటి గదిలో పడి చనిపోయారు. అప్పటికి మేము ఆ బాక్సులు తెచ్చుకున్నాం, తొమ్మిది వేలు ఖర్చు పెట్టి. ఆ బాక్సులు తెచ్చుకున్నప్పుడు కూడా తాళాలు ఇవ్వలేదు, అక్కడ పడేశారు. మార్నింగ్కి ఆ బాడీలు ఏమవుతాయి చూడండి. మీరు రేపు తదనంతరం రేపు అది తీసుకెళ్ళి మేము మరి దాన ధర్మాలు చేయాలంటే ఆ స్మెల్ వచ్చి మేము ఎంత ఇబ్బందులు పడతాం చూడండి.
ఆ పందికొక్కులు పందికొక్కులు పందులు కుక్కలు తిరుగుతాను.
ఇక్కడ పందికొక్కులు, ఇవి వాటర్ చూడండి, ఇదంతా ఇది చూడండి ఒకసారి. ఇందులో పడేశారండి మా అమ్మగారిని తీసుకొచ్చి.
ఇదిగో ఇది చూడండి, ఇది ఒకసారి
కనీసం కరెంటు
కనీసం కరెంటు సదుపాయం కూడా లేదు, ఒక లైట్ సదుపాయం లేదు.
ఇలా ఇది కూడా ఒకసారి ఇలా ఈ పరిసర ప్రాంతం ఒకసారి తమ్ముడు, ఈ పరిసర ప్రాంతం ఒకసారి చూడు.
చూడండి ఎలా ఉంది. ఇప్పుడు తొమ్మిదిన్నర అంత ప్రాంతం, తొమ్మిదిన్నర అవుతుంది చూడండి. ఆ బాక్సులు అక్కడ ఉన్నాయి, కనీసం తాళాలు ఇచ్చి చూడండి ఇక్కడ ఎలా ఉందో చూడండి.
ఇటు చూడు చిరంజీవి, ఇటు. ఇది మార్చిరి అంటారా? ఇది మార్చిరి అంటారా?
నాకే ఇలాంటి అన్యాయం జరిగితే చూడండి, నెక్స్ట్ ఇంకెవరికైనా సరే ఇలాంటి ఇబ్బందులు రాకూడదండి. భయం దయించి నేను జనసేన పార్టీలో సిక్స్ ఇయర్స్ నుంచి ఉన్నానండి.
ఓ జన సైనికుడు
నేను ఎంతగానో కష్టపడతాను. అలాంటి నాకు ఇలాంటి అన్యాయం జరిగిందండి. అందరు కొద్దిగా దయించి ఆలోచించండి. చూడండి నా తల్లి పరిస్థితి ఎలా ఉంది
ఈ పక్కనే కనీసం బ్రదర్
ఎంత ఇది మార్చిరి అంటారు ఏంటండి ఇది? కనీసం కరెంటు కానీ
ఒక లైట్ కూడా లేదండి,
ఇప్పుడు ఇక్కడ
ఏమీ లేదన్న.
ఒక లైట్ కూడా లేదు.
ఇది చాలా వరకు మనకు ఆల్రెడీ తెలుసు.
హాస్పిటల్ పరిధిలో మార్చురీ లేదు.
ఈ నియోజకవర్గం నుంచి సీఎంలు అయ్యి డిప్యూటీ సీఎంలు అయ్యారు, చాలా మంది మినిస్టర్లు అయ్యారు.
ఒకసారి చూపించండి అన్న.
వాళ్ళందరూ ఉండి కూడా ఇటువంటి
ఒకసారి ఒకసారి ఆ రూమ్లో నా
చూపించండి అన్న, రూమ్లోకి
పరిస్థితి
బాడీని పెట్టి
వెళ్ళండి.
రావడం, ఈ మార్చురీ ఇలా ఉండడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
చూపించండి అన్న. ఒకసారి ఒక్కసారి ఆ లోన ఒకసారి చూపించండి. ఒకసారి ఆ పట్టాలు మేము చేసాం కానీ చూడండి, ఒకసారి చూడండి నా తల్లి పరిస్థితి చూడండి ఒకసారి
ఎంతమంది చేసినా ఏ ఒక్కరు కూడా రెస్పాన్స్ లేదు, బాధ్యత అనేది తీసుకోవట్లేదు.
అది కాదు, ఇప్పుడు ఈ ఈ పరిస్థితి ఈ పరిస్థితి చూడు, ఇది ఎలా బయట ఈ బయట లొకేషన్
చూడండి. ఒకసారి లోపల తీసుకెళ్ళి చూడండి,
ఓపెన్ చేయి, కిటికీ ఓపెన్ చేయి, పర్లేదు.
కూడా చూడమ్మా ఒకసారి.
ఇలా ఉందండి పరిస్థితి.
లైట్ కొట్టాను నన్ను.
తీగ తీగ తీక పెంకులు పడిపోతుంది అన్న, లేక పెట్ట
లైట్ కొట్టు, లైట్ కొట్టు.
ఆ గ్లాసులో ఈ బయట ఇది మార్చురీ అంటారు, దీన్ని మార్చురీ అంటారు అదన్ని
నాలుగు గంటల నుంచి ఇదే పరిస్థితి అండి.
చూడు.
బాడీస్
దాన్ని మార్చురీ అంటారా?
ఏమాత్రం మినిమం కరెంటు లేకుండా.
దాన్ని మార్చురీ అంటారా?
లేదా అమ్మా
దాన్ని దాన్ని మార్చి అనుకుంటాం ఎవరైనా. ఇంత ఘోరంగా
గవర్నమెంట్ అసలు ఉన్నదే
అమ్మా
ఇంత ఘో- ఇంత ఘోరంగా ఉంది దీన్ని మార్చి మార్చి అంటే అది అసలు ఎలా ఉంటుందో కూడా తెలియదు, తెలియని పరిస్థితిలో ఉంది.
చచ్చిందా కూడా అర్థం కావట్లేదు.
ఆ? ఇంత ఘోరమైనది ఎక్కడ చూడలేదు బ్రదర్.
అమ్మా
అసలు ఇది మార్చిరి అంటారు దీన్ని? ఇంత ఇంత ఇటువంటి పరిస్థితిలో ఉంది దీన్ని.
అమ్మా
మేము ఇన్ని ఏర్పాట్లు చేసుకుని అక్కడ లావేరు మండలం నుంచి వచ్చి ఇక్కడ మేము మా ఆ ఫ్రీజర్ బాక్స్లు అరేంజ్ చేసుకున్నాం. ఫ్రీజర్ బాక్స్లు అరేంజ్ చేసుకుని ఇక్కడ మేము టెంట్ వేసుకొని బయట ఉందామని ప్రయత్నం చేస్తే ఎవరు హాస్పిటల్ సిబ్బంది కానీ ఎవరు కూడా స్పందించలేదు కనీసం.
అమ్మా
ఇప్పటికైనా దయచేసి ఇటువంటి సిచ్యువేషన్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా
అమ్మా
అయిపోయింది, అయిపోయి అయిపోయింది.
ఎవరికి అంటే అందరికీ ఇబ్బ బాధ ఎప్పుడు ఉంటుంది, ఎవరికైనా మనకి మనుషులకు ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనప్పుడు సహాయం చేసే వాళ్ళు లేకపోయినా కనీసం ఈ సిచ్యువేషన్ ఇలాంటి సిచ్యువేషన్లో రాత్రి వచ్చే మనుషులు ఇబ్బంది లేకుండా ఎప్పటికైనా అధికారులు స్పందించి, ప్రభుత్వాలు ఎన్ని మారినా సరే అది జరగదు.
అమ్మా పిచ్చిదారండి.
అధికారులే దీన్ని అధికారులు దీన్ని కొంచెం చ- దీన్ని సీరియస్ తీసుకొని ఇలాంటప్పుడు ఇలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు ఇక్కడ ఇలా ఇలాంటి ఇబ్బందులు జరిగినప్పుడు డైరెక్ట్ శ్రీకాకుళం రిమ్స్ హాస్పిటల్కైనా షిఫ్ట్ చేయాలి.
అమ్మా
ఈ బాడీలు ఇలాంటి దగ్గర పడేసి ఈ షెడ్లో ఒక మూల పడిన షెడ్లో పడేసి మీరు ఎవరితో ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏం చేస్తారో చేసుకోండి, ఎలా చేస్తారో సావండి అని చెప్పేసి తాళాలు వేసుకొని ఎవడి పంట వెళ్ళిపోతే మేము ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఎక్కడ ఉండాలి, అక్కడ ఏం చేయాలి, ఏ ఎటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అనేది మాత్రం మేము కోరుకుంటున్నాం.
అమ్మా అమ్మా
అలాగే ఇప్పుడు ఇక్కడ వచ్చి మేము ఇక్కడ రాగానే మేము ఇక్కడ మొట్టమొదటి రాగానే మేము చాలామంది ప్రయత్నం చేసినప్పటికీ ఎవరు స్పందించలేదు.
అమ్మ అమ్మ అమ్మ
అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ విశ్వక్సేన్ గారికి మాట్లాడగానే వెంటనే ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రవీణ్ అన్న గారికి వెంటనే కాల్ చేసి మాట్లాడారు.
అమ్మ లేదు అమ్మ
ఆయన సాయంత్రం ఆరు
అమ్మ చచ్చిపోయినా
ఊరుకో ఊరుకో తమ్ముడు, ఊరుకో ఊరుకోరా ఊరుకోరా.
గంటల నుంచి ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఫ్రీజర్ బాక్సుల విషయంలో కానీ, ఈ తాళాల విషయంలో కానీ, పవర్ విషయంలో కానీ.
ప్రాణం పనికొద్దండి, ఊరుకోరా.
మంచి
ఇంకా సిగ్గుసేటు ఈ మార్చురీ అంటున్నారు, కరెంట్ లేదు, కనీసం కరెంట్ లేదనే విషయాన్ని కూడా ఇక్కడ అధికారులకు గుర్తుందో లేదో తెలియలేదు.
దిక్కుమాలిన అయిపోండి.
సార్ ఇది కూడా తీయండి, ఇది బురదలో పడేశారు,
అసలు హాస్పిటల్ సిబ్బంది ఇక్కడికి వస్తున్నారో
ఈ బురదలు
బురదలో పడేశారండి
లేదో కూడా తెలియదు.
తీ, బురదలు, ఈ బురదలు తీ.
డైరెక్ట్గా.
ఇది మార్చురే అంటారా?
డాక్టర్ రెస్పాన్స్ అనేది అస్సలు లేదు.
ఇది మార్చురే అంటారు. ఇదే ఒక
ఎంత ఘోరమైన పరిస్థితి ఎక్కడా లేదు. ఇటువంటి సిచ్యువేషన్ ఇలా ఇలా
ఇది మార్చురే అంటారా?
అమ్మా.
ఇలాంటి ఇది సిచ్యువేషన్ లేదు. సరే, ఆయన ఎంతో ప్రయత్నం చేసినప్పటికీ ప్రవీణ్ గారు కనీసం ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు. దయచేసి ఆయన మేము కోరేది ఒకటే, ఉదయాన్నే వచ్చి ఇలాంటి పరిస్థితుల్లో ఒకసారి మీరు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాలి, ఇటువంటి రిపీట్ అవ్వకుండా చేయాలని ప్రవీణ్ గారిని కూడా మేము విన్నవించుకుంటాం. దయచేసి ఆయన ఉదయాన్నే ఒకసారి వచ్చి ఈ సైట్ విజిట్ చేసేసి ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా బుద్ధి బుద్ధి వచ్చేటట్లు దీన్ని ఈ పరిష్కరిస్తారని ఒకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం తమ్ముడు.